లక్ష్మీ కటాక్షం కావాలని ఎవరు కోరుకోరు? కాకపోతే లక్ష్మీదేవి ప్రతి చోట ఉండలేదు. తనకు ఇష్టమైన చోట మాత్రమే లక్ష్మీదేవి ఉంటుంది. ఈ వీడియోలో మనం లక్ష్మీదేవి కొలువై ఉండడానికి చిన్న రహస్యాన్ని చెప్పుకుందాం. నేను చెప్పినట్టు పాటించి చూడండి, మీకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ తీరుతాయి. దీనికి పెద్దగా ఖర్చు ఏమీ ఉండదు, చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటిది. దీనికి ఎక్కువగా వస్తువులు కూడా అవసరం లేదు. పూర్తిగా దీనికి కావాల్సినవి ఆరు వస్తువులు. మొదటిది వచ్చేసి ఉప్పు జాడి. బజార్లో, మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఒక చిన్న ఉప్పు జాడీని తెచ్చుకోండి. రెండవ వస్తువు వచ్చేసి తొమ్మిది పోక వక్కలు, అంటే నవగ్రహాలకు గుర్తులన్నమాట. అందుకే తొమ్మిది పోక వక్కలను తీసుకోవాలి. మూడో వస్తువు వచ్చేసి రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పుని మీరు ఒకటి కొత్త ప్యాకెట్ని మార్కెట్ నుండి తెచ్చుకోండి. ఇక నాలుగవ వస్తువు వచ్చేసి పసుపు రంగు వస్త్రం. చిన్నది, ఒక చేతి రుమాల్ సైజులో ఉండే అటువంటి పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. వేరే ఏ కలర్ని వాడకూడదు. ఒకవేళ పసుపు రంగు వస్త్రం లేనట్లయితే తెల్లని వస్త్రాన్ని తీసుకొని దాన్ని పసుపు కలిపిన నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత దాన్ని ఆరేయండి. అప్పుడు అది పసుపు రంగు వస్త్రంలా మారుతుంది. దాన్ని కూడా ఉపయోగించవచ్చు. ఇక తర్వాత వస్తువు వచ్చేసి పసుపు కొమ్ము. ఇక చివరి వస్తువు వచ్చేసి వెండి లేదా బంగారం ముక్క, చిన్న ముక్క. అంటే ఇప్పుడు మనం ఇంట్లో విరిగిపోయినటువంటి ముక్కు పుల్లలు, చిన్న వెనకాల గొట్టం లాంటివి ఉంటాయి కదా, అలాంటివైనా చిన్న వెండి వస్తువు ఏదైనా కూడా మనం దీనికోసం ఆచరించవచ్చు. ఇక ఏ రోజు ఇది ఆచరించాలి అంటే మంగళవారం, గురువారం, శుక్రవారం, ఈ మూడు వారాల్లో ఏ రోజు ఆచరించినా మనకు అంతా శుభమే జరుగుతుంది. ఇక చేయవలసిన మొదటి పని ఏంటి అంటే ముందుగా జాడీని తీసుకోండి, దాన్ని శుభ్రంగా చేసుకోండి. ఆ జాడీలో మనం ఉప్పుని, ఈ మిగిలిన వస్తువులని పెట్టాలి. మరి వాటిని ఎలా పెట్టాలి అంటే ముందుగా పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఈ తొమ్మిది పోక వక్కలను పెట్టండి. వాటితో పాటు ఆ పసుపు కొమ్ముని, అలాగే వెండి లేదా బంగారం ముక్కను కూడా అందులోనే పెట్టండి. అలా పెట్టిన తర్వాత దాన్ని ఒక మూటలాగా కట్టండి. ఈ మూటని తీసుకొని దేవుడి దగ్గర పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకొని ప్రార్థించండి. ఆ తర్వాత ఈ మూటని తీసుకొని జాడీలో అడుగు భాగాన పెట్టండి. లేదంటే కాస్త ఉప్పు వేసి తర్వాత ఈ మూటను పెట్టండి. దాని నిండా కూడా ఉప్పుతో నింపేయండి. ఇలా నింపిన ఉప్పుని ప్రతిరోజు మనం వాడుతూ ఉండాలి. అప్పుడు మనకంతా శుభమే జరుగుతుంది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఉప్పు ఎప్పుడూ కూడా జాడీలో నిండుకోకూడదు. అది ఎప్పుడూ నిండుగా ఉండేలాగా జాగ్రత్త పడుతూ ఉండండి. మరొకటి ఏంటి అంటే ఒకవేళ మీకు పీరియడ్స్ కనుక ఉంటే మొదటి మూడు రోజులు ఈ ఉప్పు జాడీని ముట్టకుండా ఉండండి.
దీన్ని ఎన్ని రోజులు ఇలా ఉంచాలి అని అంటే నలభై ఐదు రోజులకు ఒకసారి ఈ మూటని మారుస్తూ ఉండండి. ఇలా చేయడం ద్వారా మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ ధర్మబద్ధమైన ఏ కోరికైనా తప్పకుండా తీరుతుంది. ఆర్థిక కష్టాలన్నీ తీరుతాయి. లక్ష్మీ కటాక్షం తప్పకుండా మీకు సిద్ధిస్తుంది. మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఆర్థిక కష్టాలు తీరుతాయి, అలాగే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది.